ఇక డీటెయిల్ చూస్తే హరీష్ రావు, ఈటెల రాజేందర్ విచారణ తేదీలను కాళేశ్వరం కమిషన్ మార్చింది. జూన్ ఆరో తేదీన ఈటెల రాజేందర్, జూన్ తొమ్మిదవ తేదీన హరీష్ రావు విచారణకు రావాలని ఆదేశించింది. అయితే కేసీఆర్ విచారణ తేదీలో ఎలాంటి మార్పు లేదని తెలిపింది. ఇక మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటెల రాజేందర్ విచారణ తేదీలను కాళేశ్వరం కమిషన్ మార్చింది. జూన్ ఆరో తేదీన ఈటెల రాజేందర్, జూన్ తొమ్మిదవ తేదీన హరీష్ రావు విచారణకు రావాలని ఆదేశించింది. అయితే కేసీఆర్ విచారణ తేదీలో ఎలాంటి మార్పు లేదని తెలిపింది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ అజీం అందిస్తారు. Azeem,
Kaleshwaram project నిర్మాణంలో భాగంగా ఏదైతే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్లకు సంబంధించినటువంటి కుంగిపాటుపై అప్పుడు జరిగినటువంటి అవినీతిపై, లోటుపాట్లపై ఏదైతే కాళేశ్వరం కమిషన్ ని ప్రభుత్వం నియమించింది. అయితే ఈ కమిషన్ ఇప్పటికే వందకు పైగా ఏదైతే ఈ నిర్మాణంలో భాగస్వాములైనటువంటి ఈఎన్సీలు కావచ్చు, మాజీ ఇరిగేషన్ ఇంజనీర్లు కావచ్చు, అలాగే ఏదైతే ఫైనాన్స్ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, అందరినీ కూడా అయితే ఇప్పటికే విచారణ చేసింది. అయితే ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు కేసీఆర్, హరీష్ రావు, ఈటెల రాజేందర్ ఆ సమయంలో ఉన్నటువంటి సీఎం గా ఉన్నటువంటి కేసీఆర్ ని, అలాగే మంత్రులుగా ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్నటువంటి ఈటెల రాజేందర్, ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నటువంటి హరీష్ రావుని కూడా ఏదైతే నోటీసులు కాళేశ్వరం కమిషన్ ఇవ్వడం జరిగింది. అయితే మొదటగా జూన్ ఐదవ తేదీన కేసీఆర్ రావాలని, అలాగే జూన్ ఆరవ తేదీన హరీష్ రావు రావాలని, జూన్ తొమ్మిదవ తేదీన ఈటెల రాజేందర్ రావాలని చెప్పి కూడా ఏదైతే నోటీసులు చాలా స్పష్టంగా పేర్కొంది. అయితే వీరి తేదీలో ఇప్పుడు కాస్త మార్పు చేసింది. అయితే మాజీ సీఎం కేసీఆర్ మా తేదీలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. జూన్ ఐదవ తేదీనే వ్యక్తిగతంగా హాజరు కావాలని కూడా ఉంది. అయితే జూన్ ఆరవ తేదీ ఇంతకుముందు హరీష్ రావుని పిలిచింది, కానీ ఇప్పుడు ఈటెల రాజేందర్ జూన్ ఆరవ తేదీన విచారణకు రావాలని చెప్పింది. ఇక జూన్ తొమ్మిదవ తేదీన మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావుని రావాలని చెప్పి కూడా ఏదైతే కమిషన్ పేర్కొంది. అయితే ఈ పదిహేను రోజుల్లో కూడా ఏదైతే నోటీసులకు సంబంధించినటువంటి రిప్లై కూడా ఇవ్వాలని చెప్పి, దాని తర్వాత ఏదైతే బహిర్గ విచారణకు కూడా రావాలని చెప్పి కూడా ఏదైతే ఈ నోటీసు చాలా స్పష్టంగా పేర్కొంది. అయితే ఈ విచారణకు ఇప్పటికే హాజరు కావాలా లేదా అనే అంశంపై అటు న్యాయ నిపుణులతో అటు కేసీఆర్, హరీష్ రావు ఇప్పటికే భేటీ అవుతున్నారు. ఇక ఈటెల రాజేందర్ సైతం ఆ నోటీస్ వచ్చిన తర్వాత పూర్తిగా చదివిన తర్వాతనే దాంట్లో ఉన్న అంశాన్ని పరిగణలోకి తీసుకొని వెళ్ళాలా లేదా, ఎలాంటి రిప్లై ఇవ్వాలనే ఒక అంశంపై కూడా ఏదైతే ఆలోచన చేస్తానో కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో మొత్తానికైతే ఈ జూన్ ఐదు, ఆరు, తొమ్మిది తేదీలలో వ్యక్తిగతంగా హాజరు కావాలని చెప్పి ఏదైతే కాళేశ్వరం కమిషన్ నోటీస్ ఇచ్చింది, జూన్ ఐదో తేదీ మాజీ సీఎం కేసీఆర్, జూన్ ఆరవ తేదీ మాజీ ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్నటువంటి ఈటెల రాజేందర్, జూన్ తొమ్మిదవ తేదీ మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి అయినటువంటి హరీష్ రావుకి ఏదైతే మరొకసారి తేదీలకు సంబంధించిన అంశంపై కమిషన్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మరి వ్యక్తిగతంగా హాజరు అవుతారా లేదా, లేదంటే వారి లేఖ ద్వారానే వారి సమాధానం ఇస్తారా అనేది మాత్రం కాస్త ఆసక్తికరంగానే తెలంగాణలో మారిందని మనం చెప్పుకోవచ్చు.
right, thank you Azeem.